ఏ అబ్బాయి, నీకు అసలు ఇక్కడ పాడటానికి ఏం అర్హత ఉంది? నీకు తెలుసా ఇది ఎవరి పెళ్ళో? ఫ్రెండ్స్, అక్కడ ఒక ధనవంతుడి కూతురి పెళ్లి జరుగుతూ ఉంది. ఆ ధనవంతుడు ఒక గాయకుడికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చాడు ఆ పెళ్లిలో పాటలు పాడటానికి. అయితే ఆ గాయకుడు ఆ రోజు రాలేదు. ఇక వెంటనే ఆ ధనవంతుడు ఆందోళనతో, అయ్యో, ఈరోజు నా కూతురు పెళ్లి, ఆ గాయకుడు కనుక ఇప్పుడు రాకపోతే నా బంధువులు స్నేహితుల ముందు నా గౌరవం నేలలో కలిసిపోతుందని ఆందోళన చేస్తూ ఉన్నాడు. అప్పుడే పాటలు పాడటానికి ఒక అబ్బాయి వచ్చాడు. ఇక అతడిని చూసి ఆ ధనవంతుడు, నువ్వు కనుక పాట పాడి ఇక్కడ అందరినీ నిశ్శబ్దంగా ఉంచితే నేను నీకు పది కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఆ తరువాత ఏం జరిగిందో తెలిస్తే మీరు కూడా చప్పట్లు కొట్టకుండా ఉండలేరు. అవును ఫ్రెండ్స్, అది ఆ నగరంలోనే జరుగుతున్న అతిపెద్ద ధనవంతుల పెళ్లి. ఆ నగరంలో ఆ వ్యక్తి పేరు వినగానే ప్రజలంతా గౌరవంగా లేచే వ్యక్తి. అతని పేరే రాఘవ్ సింగానియా. కోట్లలో వ్యాపారం, పేపర్లలో ప్రతిరోజు ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. అయితే అతని ఒక్కగానొక్క అమ్మాయి పెళ్లి ఒక ఫైవ్ స్టార్ రిసార్ట్లో లైట్స్, జూమర్లు, విదేశీ పూల పరిమళం, గోల్డెన్ ప్లేట్స్, లైవ్ కుకింగ్, మధ్యలో ప్రకాశించే స్టేజ్, ఎల్ఈడి స్క్రీన్పై పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల వీడియోలతో అదరగొడుతూ పెళ్లి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆ మెరుపుల మధ్య ఒకే ఒక్కటి లేదు, అదే గాయకుడి స్వరం. పది లక్షలు ఇచ్చి బుక్ చేసుకున్న గాయకుడు చివరి క్షణంలో రాలేదు. మేనేజర్కు కూడా ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు. ఒక్క మెసేజ్ మాత్రమే చేశారు, సారీ అని. ఇక ఆ మెసేజ్ చూసి రాఘవ్ సింగానియా కోపంతో అతని కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంత ఘనంగా పెళ్లి చేస్తున్నాను, ఇప్పుడు కనుక సింగర్ వచ్చి పెర్ఫార్మెన్స్ చేయకపోతే ప్రజలంతా నన్ను చూసి నవ్వుకుంటారు. అయితే మరో పక్కన హాల్ మొత్తం గుసగుసలు. సింగర్ పాడాల్సిన స్టేజ్ ఖాళీగా ఉందెందుకు? మైక్ కూడా రెడీగానే ఉంది, కానీ స్టేజ్ మీద పాటలు పాడేవారే లేరు. అయితే ఫ్రెండ్స్, ఆ హాలులో ఒక మూలలో ఫుడ్ కౌంటర్ వద్ద పదిహేనేళ్ల ఒక అబ్బాయి ఆరవ్, చినిగిన బట్టలు, చాలా బక్కగా, చెప్పులు కూడా ఊడిపోయి దారంతో కుట్టుకున్నట్లుగా కనిపిస్తున్నాయి. అయితే అతను ఆ పెళ్లిలో గెస్ట్ కాదు, అక్కడి స్టాఫ్ కూడా కాదు. అతను రెండు రోజుల నుండి భోజనం చేయలేదు. అక్కడ మంచి భోజనం కనిపించటంతో నిశ్శబ్దంగా హాలులోకి వచ్చి భయంగా ఒక పక్కన నిలబడి భోజనాన్ని తింటూ ఉన్నాడు. అయితే అతని చెవుల్లో అప్పుడే ఒక గొంతు వినిపించింది. ఈ పెళ్లిలో పాటలు పాడటానికి బుక్ చేసుకున్న సింగర్ రాలేదట.
ప్రజలు గుసగుసలాడుకుంటూ మాట్లాడుకుంటున్న మాటలు అతని చెవిన పడ్డాయి. వెంటనే ఆరవ్ స్టేజ్ వైపు చూశాడు. ఎందుకంటే అతనికి గానమే జీవితం. అతని అమ్మ చెప్పిన మాటలే గుర్తొచ్చాయి. బాబూ, నువ్వు పాడితే ఆకలి కూడా మౌనంగా ఉంటుంది. నీ గొంతు నిజంగా అమృతం బిడ్డా. ఇక వెంటనే ఆరవ్ తింటున్న తిండి కూడా ఆపేశాడు. ఏమో ఒక శక్తిలాగా అతను ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాడు. ఇక మరొక్క అడుగు మాత్రమే. ఒక్కసారిగా అతను రాఘవ్ సింగానియా ఎదుట నిలబడ్డాడు. అయితే ఆ సమయంలో రాఘవ్ తన పిఏ మీద కోపంగా అరుస్తూ ఉండగా రాఘవ్ చిన్నగా ఈ విధంగా అన్నాడు, సార్, మీరు కనుక ఒప్పుకుంటే నేను స్టేజ్ మీద పాట పాడతాను. అయితే ఆ మాట విని హాల్ మొత్తం స్తంభించిపోయింది. ఇక రాఘవ్ సింగానియా ఆ పిల్లాడిని చూసి నవ్వేశాడు. ఏ అబ్బాయి, ఇది పెళ్ళి, వీధిలో సర్కస్ కాదు. అయితే ఆరవ్ ఎంతో కాన్ఫిడెన్స్గా ఆత్మవిశ్వాసంతో ఈ విధంగా చెప్పాడు, సార్, నా పాట కనుక మీకు నచ్చితే ఒక్కసారి నేను పాడతాను, మీరు వినండి. అయితే అతని మాటలు విని రాఘవ్ కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది. వెంటనే, సరే, నువ్వు కనుక పాట పాడి హాల్ మొత్తాన్ని ఒక్క నిమిషంలో నిశ్శబ్దంగా మార్చితే నేను నీకు పది కోట్లు ఇస్తాను. ఆ మాట విని హాల్ మొత్తం ఒక్కసారిగా శ్వాస తీసుకోవటం ఆగిపోయింది. ఆరవ్ చిరిగిన బట్టలతోని ఖాళీ కడుపుతోని స్టేజ్ వైపు నడిచాడు. మైక్ ముందు నించున్నాడు. అతని కళ్ళల్లో లైట్లు పడుతూ ఉన్నాయి. అతనికి మనుషులు బొమ్మల్లాగా కనిపిస్తున్నారు. మరో పక్కన ఇంట్రో మ్యూజిక్ మొదలైంది. మ్యూజిషియన్స్ ప్లే చేయటం మొదలు పెట్టారు. ఆరవ్ తన కళ్ళను మూసుకున్నాడు. తన తల్లి ముఖమే కనిపించింది. వారి పేదరికం, రైల్వే ప్లాట్ఫామ్, అతని ఆకలి సంక్షోభం అన్నీ కళ్ళ ముందు కనపడ్డాయి. తరువాత అతను పాడటం మొదలు పెట్టగానే ఆ శబ్దం హాల్ మొత్తాన్ని నిశ్శబ్దంగా మార్చేసింది. అతని స్వరంలో ఎలాంటి నటన లేదు. అసలైన నిజం, ఏదో తెలియని బాధ. ఎంతో అందంగా పాడుతున్నాడు. మొదటి లైన్ ముగిసేలోపు మనుషులు కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. రాఘవ్ ముఖం ఎంతో మృదువుగా ఉంది. అతని అద్భుతమైన గాత్రానికి చాలామంది నోట్లు అతని మీద గాల్లో విసురుతూ ఉన్నారు. హాల్ అంతా చప్పట్లు, మరొక పాట అంటూ అరుస్తూ ఉన్నారు. తరువాత మొత్తం హాల్ నిలబడి చప్పట్లు కొట్టారు. ఇక ఆ తరువాత రాఘవ్ సింగానియా కూడా స్టేజ్ పైకి వచ్చాడు. నీ పేరేమిటి అని అడిగారు. నా పేరు ఆరవ్ సార్. ఇక వెంటనే రాఘవ్, నువ్వు ఇప్పుడు చేసినదేమిటో నీకు తెలుసా? ఆరవ్ తల ఊపాడు.
అప్పుడు రాఘవ్ సింగానియా ఆరవ్ వైపు చూసి ప్రేమగా, బాబు, నువ్వు డబ్బుతో కొనలేని గౌరవాన్ని నాకిచ్చావు. ఆ మాటలకు హాల్ మొత్తం మౌనంగా మారింది. నేను నీకు చెప్పా కదా పది కోట్లు అని. వెంటనే అతను మాట్లాడటం ఆగేశాడు. ఏం మాట్లాడబోతున్నాడా అని హాల్ మొత్తం గడ్డ కట్టినట్లుగా అయిపోయింది. అవి నీ అకౌంట్లోకి కాదు. ప్రజలందరూ ఆ మాట విని ఆశ్చర్యపోయారు. వెంటనే రాఘవ్ సింగానియా నవ్వుతూ, నీకోసం నేను ఒక ట్రస్ట్ ప్రారంభిస్తాను. ఆ డబ్బులతో నీ చదువు, నీ సంగీతం, అలాగే నీలాగా ఉన్న పిల్లల కోసం. ఆ మాట విని ఆరవ్ ఒక్కసారిగా బయటికి ఆపకుండా కన్నీళ్లు కార్చేశాడు. ఆ తరువాత రాఘవ్ సింగానియా మరొకసారి ఈ విధంగా అడిగాడు, నీ కనుక ఇష్టమైతే మరొక పాట పాడుతావా? ఎందుకంటే నువ్వు పాడుతుంటే మా అమ్మే నాకు గుర్తొస్తుంది. మరొక పాట మా అమ్మ జ్ఞాపకాల కోసం పాడవా అని అన్నాడు. వెంటనే ఆరవ్ పాడటం ప్రారంభించగానే హాల్ మొత్తం కూడా వారికి వారి తల్లి ముఖం గుర్తు చేసే విధంగా పాడాడు. ఆ పాట ముగిసేలోపు హాల్ మొత్తం ఆరవ్ ముందు స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చింది. అంతేకాదు, హాల్లో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ మల్హోత్రా వచ్చి ఆరవ్ను చూసి పొగడకుండా ఉండలేకపోయాడు. ఈ పిల్లాడు నిజంగా అద్భుతంగా పాడుతున్నాడు, ఎక్కడ నేర్చుకున్నాడు? వెంటనే ఆరవ్ దగ్గరికి వెళ్ళి అతని వివరాలు కనుక్కున్నాడు. అతను కేవలం తన తల్లి ద్వారా మాత్రమే ఇంత అద్భుతమైన గానాన్ని నేర్చుకున్నాడని తెలుసుకొని ఇతనికి నిజంగా పుట్టుకతోనే ఈ టాలెంట్ ఉందని ఆశ్చర్యపోయాడు. ఆ తరువాత ఆరవ్ను మ్యూజిక్ అకాడమీకి తీసుకువెళ్లారు. ఎన్జిఓ చదువు చూసుకుంటూనే ఆరవ్ చదువుకోవటం మొదలుపెట్టాడు. ఒక స్టూడియో రికార్డింగ్ ఫ్రీగా ఇచ్చింది. ఆ రోజు నుండి ఆరవ్ అతని తల్లి గౌరవంగా ఉండేందుకు గెస్ట్ హౌస్ కూడా మారారు. అయితే ఆరవ్ మొదట్లో చాలా భయపడ్డాడు. మొదటి రెండు టేకులు ఫెయిల్ అయ్యాయి. ఎవరో ఒకరు నవ్వుతూ ఉన్నారు. కొంతమంది అతన్ని చూసి వైరల్ బాయ్ ఇతనేనా, ఇది అతని మొదటి ఆడిషనా అంటూ ఉన్నారు. అయితే ఆరవ్ వారి మాటలు విని కళ్ళల్లో నీళ్లు తిరిగినా కూడా అప్పుడే శేఖర్ సార్ అతని దగ్గరకు వచ్చాడు. ఆరవ్, నువ్వు జనం కోసం కాదు, కేవలం నీ కోసమే పాడు. మూడో టేక్లో ఆరవ్ గాలి లాంటి స్వరాన్ని ఇచ్చాడు. రికార్డింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది. రాఘవ్ కాల్ చేశాడు. బాబు ఆరవ్, నీ కథ ఈ రోజు నుండే మొదలైంది అన్నాడు. సంవత్సరం తరువాత సిటీ మొత్తం ఆరవ్ పాడిన పాటలే వింటూ ఉంది.
టీ షాపుల్లో కానీ ఆటో డ్రైవర్ల దగ్గర కానీ ప్రజలు ఎక్కడైతే వింటారో అందరూ కూడా ఒకటే మాట, ఈ అబ్బాయి గొంతు నిజంగా మన హృదయాన్ని తాకుతుంది అని. ఆరవ్ ఇంటర్వ్యూలు, షోలు అతని పేరు మార్మోగుతూ ఉన్నాయి. వారెవరైనా అడిగితే నీకు మొదటి ఛాన్స్ ఎవరు ఇచ్చారు అని, అప్పుడు నవ్వుతూ ఒక పెళ్ళి, నేనక్కడ తినటానికి వెళ్ళాను. ఆ మాట విని ప్రజలందరూ నవ్వుతూ ఉండేవారు. కానీ ఆ నవ్వు వెనుక ఉన్న అసలు నిజం రాఘవ్కి మాత్రమే తెలుసు. అయితే ఒకరోజు అతను మళ్ళీ ఒక స్టేజ్ మీద నిలబడ్డాడు. కానీ ఈసారి అతని దుస్తులు చిరిగిపోయి లేవు. అలాగే అతను భయపడుతూ లేడు. అతను కిచెన్ దగ్గర నిలబడి ఉన్న కొంతమంది చిన్న పిల్లలను చూశాడు, తనలాంటి వారిని. మైక్ తీసుకొని ఈ విధంగా అన్నాడు, ఎవరికైనా ఇక్కడ పాడాలని ఉందా? ఎవరైనా ఈ విధంగా అనుకుంటున్నారా తమ గొంతు ఎవరైనా వినాలి అని? అయితే అప్పుడే ఒక చిన్న చేయి పైకెత్తింది. ఆరవ్ నవ్వాడు. మైక్ ఆ పిల్లాడికి ఇచ్చాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, కొన్ని కథలు ఎప్పటికీ ముగియవు, ఇతరులకు ప్రారంభమవుతాయి, వారికి స్ఫూర్తినిస్తాయి. నిజంగా ఫ్రెండ్స్, ఈ కథ వింటే ఏమనిపిస్తుంది? ప్రతిభకు పేదరికం ఎటువంటి అడ్డంకులు ఉండవు అని కదా. నిజమైన టాలెంట్ ఉంటే చిరిగిన బట్టలు, పేదరికం, పరిస్థితులు ఏమీ అడ్డు కాలేవు. ఆరవులాగా కొన్నిసార్లు ఒక్క చిన్న అడుగు ఒకరి జీవితాన్నే మార్చేస్తుందేమో కదా. ఆరవ్ చివర్లో చిన్న పిల్లవాడికి మైక్ ఇచ్చినట్లుగానే మనం కూడా జీవితంలో ఎదిగాక ఇంకొకరిని తప్పకుండా ముందుకు తీసుకురావాలని మీకు కూడా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఈ కథ ఎలా అనిపించిందో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.